Hi friends, welcome to Sravanthi Swamy vlogs. అందరూ బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. అందరికీ గుడ్ ఈవినింగ్. సో ఈ వీడియో వచ్చేసి కార్తీక మాసం ఆల్మోస్ట్ కంప్లీట్ కావడానికి వచ్చేసింది కదా. కార్తీక మాసంలో లాస్ట్ వీక్ ఫ్రైడే అన్నమాట. మా చెల్లి, తను వచ్చేసి మా చెల్లి, తనంట 101 దీపాలు పెడతా అని మొక్కుకుందంట దేవుడి దగ్గర. సో మేమైతే అలా శివుణ్ణి త్రిశూలం ఓం డ్రా చేసి దీపాలు అయితే పెట్టడం స్టార్ట్ చేసినాం అన్నమాట. ఎలా ఉందో కామెంట్ అయితే చేయండి. అలాగే ఈ వీడియో తర్వాతకి మేము దీపదానం కూడా చేసాము. ఎలా ఉందో కామెంట్స్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్కి కొత్తగా వచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి.
విశేషవిశిష్టాయాం అస్య యజమానస్య కుటుంబస్య క్షేమ స్థైర్య ధైర్య ఐశ్వర్య అభివృద్ధి అర్థం ధర్మార్థ కాశీ విశ్వనాథ ఆలయ ప్రాంగణే కార్తీకమాస ఆకాశ దీప ఆరాధన పూజనంచ అహం కరిష్యే. భవ వరదో భవ దుర్గక్షయకారక పూజాద్రవ్యాన్ని సంప్రోక్ష ఆత్మానం చ సంప్రోక్ష. తదంగ గణపతి ఆరాధన ప్రార్థనా పూర్వక నమస్కరోమి. విఘ్నరాజం అహం భజే. ఏకదంతం శూర్పకర్ణం గజవక్త్రం చతుర్భుజం పాశాంకుశం ఓం నమః శివాయ, ఓం నమః శివాయ అనుకుంటూ ఉండాలి. ఆకాశదీప ఆరాధన సుముహూర్తోస్తు, ముహూర్తోస్తు. ఓం నమః శివాయ. అస్తు సదా శివోహం. జయ బోలో శంకర భగవాన్ కీ జై. చేతులు జోడించి నమస్కారం చేస్తూ అందరూ చెప్పాలి. దీపం జ్యోతి పరబ్రహ్మ దీపం సర్వ తమోపహం దీపేన సాధ్యతే సర్వం సంధ్యాదీప నమోస్తుతే. శుభం కరోతు కళ్యాణం ఆరోగ్యం సుఖ సంపదం అర్ఘ్యం సమర్పయామి. అక్షతాన్ దివ్యాన్
దగ్గర
ఆకాశ దీపాన్ని తీసుకుని వస్తుంటారు. దయచేసి కొద్దిగా ఇరువైపులా దారి వదిలేసి ఉండండి.
దాంట్లో ఉంటుంది చూడరా.
జయ జయ శంకర
ఇగో ఈడు ఉన్నదా? ఉందా దాంట్లో?
హర హర శంకర
కొత్తది అది.
జయ జయ శంకర
హర హర
హర హర శంకర
పెద్దదాని నుండి స్టార్ట్.
హర హర శంకర జయ జయ శంకర జయ జయ శంకర హర హర శంకర. ఇప్పుడు పంచాయతీ సహిత పరమేశ్వరునికి అర్చన మొదలవుతుంది. కనుక పంచాయత సహిత పరమేశ్వరుడు సహిత పరమేశ్వరుడి అర్చనలో అలాగే శివగోత్రోద్భవస్య బాలస్వామి నామధేయస్య భార్గవి నామధేయస్య అమర్నాథ్ నామధేయస్య దీవాక్ష నామధేయస్య సహ గణపతి అర్చన అవుతుంది.
ఓకే.
భక్తులకు మనవి, వారికి కుంకుమార్చన మొదలు.
వచ్చును తల్లి మహాలక్ష్మి, వచ్చును తల్లి వరలక్ష్మి. సాయంకాల సమయమున సంధ్యాదీపారాధన నించే దేవత ధైర్యలక్ష్మి. దేవి రారండి, రకరకాల పూలు తేరండి దేవి.
సనాతన భక్తోసి మేధకాక్షేతి రహస్యం అర్జున ఉవాచ అపరం భవతో జన్మ పరం జన్మ వివస్వతః కథమేతద్విజానీయాం ప్రోక్తవానితి.
ఎవరికి ఇస్తావు?
శ్రీ భగవానువాచ బహూని మే జన్మాని తవ చార్జున తాన్యహం వేద సర్వాణి నత్వం వేద పరంతప. అజోపి సన్నభూయాత్మ భూతానామీశ్వరోపి సన్ ప్రకృతి సంభవామ్యాంతమాయయా. యదా యదా హి ధర్మస్య గ్లానిర్భవతి.